శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. నా పేరు మధుసాయి, నెల్లూరు శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరంలో సేవ చేస్తుంటాను. భారతదేశంలో ఉన్న తెలుగు సాయి భక్తులందరూ ఎదురు చూస్తున్న ఒక పెద్ద పండుగ త్వరలోనే రాబోతున్నది, దగ్గరకు వచ్చేసింది. ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో పవిత్ర గోదావరి తీరాన రాజమండ్రికి సమీపంలో తాళ్లపూడి గ్రామంలో శ్రీ షిరిడి సాయి సేవాదళ్ హైదరాబాదు వారి ఆధ్వర్యంలో, అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తాళ్లపూడి వారి సౌజన్యంతో అఖిల భారత షిరిడి సాయి భక్త సమ్మేళనం అద్భుతంగా జరగబోతూ ఉన్నది. ఎన్నో జాతీయ స్థాయి వేదికల మీద అద్భుత ప్రవచనాలు చేసిన మహామహులు ఎంతోమంది శ్రీ సాయి తత్వ ప్రచారకులు, శ్రీ సాయి సచ్చరిత్ర ప్రచారకులు తమ అద్భుత ప్రవచనాలను అందించబోతున్నారు. శ్రీ సాయి సచ్చరిత్ర అమృతాన్ని పిండుతారు అక్కడ. ఈ సాయి సచ్చరిత్ర అమృతాన్ని మనందరికీ పోస్తారు. తాగరా శ్రీ సాయి సచ్చరిత అమృతం అంటున్నారు రేపు సాయి తత్వ ప్రచారకులందరూ. మన దేవతలు అమృతం తాగి అమరులయ్యారు. మనం ఈ సాయి సచ్చరిత అమృతం తాగి అమరులవుదాం. రండి రండి రండి. ప్రవచనములకు మధ్య మధ్యలో సాయినామ సంకీర్తన, భజనలు ఉంటాయి. ఈ భజనలు, సాయినామ సంకీర్తన మనందరికీ ఒక ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఇదొక పెద్ద అవకాశం మనందరికీ. అలాగే సాయి భక్తులు, కొన్ని వేల మంది సాయి భక్తులు ఒక చోట మనమంతా కలుసుకుంటాం. అక్కడ ఈ సాయి భక్తుల కలయిక ఒక పెద్ద పండుగ. ఇది ఒక మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని నిర్వహిస్తున్న కాళ్ళ రత్నాజీరావు గారు, అలాగే సింహాద్రి జనార్దన్ రావు గారు, వారికి సహకరిస్తున్న వారంతా శ్రీ సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందినవారు. సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం లేనిదే ఈ కార్యక్రమం వారు చేయలేరు. ఎందుకంటే సాయినాథుడు సాయి సచ్చరిత్రలో స్పష్టంగా చెప్పున్నారు మూడో అధ్యాయంలో, నా కార్యాలకు నేనే నా భక్తుల్ని ఎన్నుకుంటాను, ఒక్కొక్క కార్యానికి ఒక్కొక్కరిని ఎన్నుకుంటానని స్పష్టంగా ఈ సాయి సచ్చరిత్రలో చెప్పున్నారు బాబా. అలాగే హేమాడ్ పంత్ కూడా చెప్పారు, నేను నిమిత్త మాత్రుణ్ణే, బాబా చేతుల్లో నేను ఒక పనిముట్టుని, సాయి సచ్చరిత్ర సాయినాథుడే రాయిస్తున్నారు, ఆయనే వ్రాస్తున్నారని ఎన్నోసార్లు చెప్పుకున్నాడు హేమాడ్ పంతు. ఆ విధంగా కాళ్ళ రత్నాజీరావు గారికి, సింహాద్రి జనార్దన్ రావు గారికి సాయినాథుడే వారిలో ఆ ఈ ఆలోచన కలిగించి స్ఫూర్తినిచ్చి బాబాయే తన కార్యాన్ని వారిని నిమిత్త మాత్రులుగా చేసి ఆయన కార్యాన్ని ఆయనే చేయించుకుంటున్నారు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇది లోక కళ్యాణం కోసం జరుగుతున్న ఒక మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞంలో మనమంతా భాగస్వాములు అవుదాం, సహాయ సహకారాలు అందిద్దాం. అందరూ రండి, రారండి, ఈ కార్యక్రమాన్ని అందరం జయప్రదం చేద్దాం. నెల్లూరు శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి నేను, మా సత్సంగ సేవాదళ సభ్యులు, భక్తులు అందరం వస్తున్నాం తాళ్ళపూడి గ్రామానికి. అఖిల భారత సాయి భక్త సమ్మేళనానికి మీరందరూ రండి, రారండి, రారండి. అయ్యల్లారా, అమ్మల్లారా, అందరూ రారండి, మీరందరూ రారండి. తాళపూడిలోని భక్త సమ్మేళనం చూతమురారండి, చూసొద్దమురారండి. జ్ఞానం కోసం సత్సంగాలు విందమురారండి, విందమురారండి. తాళపూడిలోని భక్త సమ్మేళనం చూతమురారండి, చూసొద్దమురారండి. అయ్యల్లారా, అమ్మల్లారా, అందరూ రారండి, మీరందరూ రారండి. శ్రీ సాయి సచ్చరితామృతం త్రాగుదాం రండి, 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 మీరందరూ రండి, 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 రండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై. తాళ్ళపూడి జాతీయ సాయి భక్త సమ్మేళనానికి జై, జై, జై.
Sai Ram Sai Ram Sai Sai Ram. Sai Ram Sai Ram Sai Sai Ram.